తిరుపతి జిల్లా వెంకటగిరి ఏర్పేడు సోమశిల స్వర్ణముఖి లింకు కెనాల్లో అంతర్భాగమైన ఆల్దూర్పాడు రిజర్వాయర్ పూర్తయితే కాళహస్తి, వెంకటగిరి నియోజకవర్గాల్లో సుమారు తొంభై వేల ఎకరాలకు సాగునీరు, పరిసర ప్రాంతాల్లో సుమారు రెండు పాయింట్ యాభై లక్షల మందికి తాగునీరు అందుతుందని కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు అన్నారు. గురువారం మధ్యాహ్నం ఆయన డక్కిలి పరిధిలోని ఆల్దూర్పాడు రిజర్వాయర్ సంబంధిత కాలువల పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి ఏర్పేడు సోమశిల స్వర్ణముఖి లింకు కెనాల్లో అంతర్భాగమైన ఆల్దూర్పాడు రిజర్వాయర్ పూర్తయితే కాళహస్తి, వెంకటగిరి నియోజకవర్గాల్లో సుమారు తొంభై వేల ఎకరాలకు సాగునీరు, పరిసర ప్రాంతాల్లో సుమారు రెండు పాయింట్ యాభై లక్షల మందికి తాగునీరు అందుతుందని కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు అన్నారు. గురువారం మధ్యాహ్నం ఆయన డక్కిలి పరిధిలోని ఆల్దూర్పాడు రిజర్వాయర్ సంబంధిత కాలువల పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.